Hi hello friends, welcome back to Village Cooking Dhanvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫుడ్ లవర్స్కి అయితే ఇది చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో. ఈ తిరుపతి దగ్గర రేణిగుంట సైడు అమ్మ ఆపం సెంటర్ చాలా ఫేమస్. అడ్రస్ కూడా చెప్తాను లాస్ట్లో. ఏమంటే ఇక్కడ కట్లు పొయ్యి మీదే చేస్తారు వీళ్ళు. ఆపం కోసం ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకే ఇది ఓపెన్. ఇక్కడ వచ్చి ఆపంలో 3 రకాలు దొరుకుతాయి. Egg ఆపము, Masala appam, ఇంకొకటి వచ్చి Plain appam. అండ్ అలాగే with paya curry and chicken curry, నాటుకోడి, మటన్ బ్లడ్ కర్రీ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట వీళ్ళ దగ్గర. ఇక్కడ మంచు లక్ష్మి, విష్ణు వీళ్ళంతా వచ్చి తింటారంట, ఆల్రెడీ చెప్పారనమాట. చూడండి, మీకే తెలిసి ఉంటుంది. ఇక్కడ ఆపం సెంటర్ ఇంకా పక్కన కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ దగ్గర పెద్దగా లేరు, వీళ్ళ దగ్గర చూస్తే ఫుల్గా జనాలు ఉన్నారు. ఒక ఆపం తీసుకోవడానికి ఆల్మోస్ట్ 10 to 15 minutes time పడుతుంది. ఇక్కడ ఏమంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి బాగా ఉంటుందన్నమాట. ఇక్కడ వడలు, అలాగే బోండాలు, ఇంకా వచ్చి ఇడ్లీ, దోశ ఇవి కూడా దొరుకుతుంది. విత్ నాన్ వెజ్ మట్టుకి నాన్ వెజ్ కర్రీసే. నాన్ వెజ్లో వచ్చి చికెన్, నాటుకోడి, అలాగే పాయా కర్రీ ఫేమస్ అంట. ఇక్కడ పాయా కర్రీ ఫేమస్ అంట. అలాగే మటన్ సూపు ఇవన్నీ చాలా బాగుంటాయి. మటన్ బ్లడ్ కర్రీ ఉంటుంది. ఇలాగా ఆపమే ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఒక ఆపం తీసుకోవాలంటే ఆల్మోస్ట్ 10 to 15 minutes పడుతుందంటే మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ చూడండి క్వాంటిటీ ఎలా వేస్తున్నారో. ఆ బౌల్తో 1 బౌల్ వేస్తున్నారు చికెన్. అది వచ్చి ఇక్కడ మళ్ళీ ఉండు ఉండు అని చెప్పి వేస్తున్నారనమాట. వీళ్ళు ఓ అన్నంత లేదు కానీ నేను జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను. ఏ పర్లేదు తినచ్చు అనే ఇదిలో తినచ్చు అంతే. నాకైతే మా ఆయన చెప్పడం ఏమంటే ఏమంత అనిపించలేదు అని చెప్పాడు. బట్ నేను చికెన్ లైట్గా ట్రై చేస్తే నాకు నచ్చలేదు, తర్వాత నేను తినలే. చాలామంది చూడండి క్యూ ఎలా ఉన్నారో అంతే. వీళ్ళంతా నాన్ వెజ్ లవర్సే ఉంటారు. ఇక్కడే పక్కన కూడా ఇంకొక ఆపం సెంటర్ ఉంది. అక్కడైతే ఎవరు పెద్దగా లేరు. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ అనమాట. చూడండి, అసలు కూర్చొని తినడానికి లేదు, నిలబడుకొని ఆపం వేయించుకునేకే టైం చాలా పడుతుంది. మా ఆయన వచ్చి ఆపం పాయ కర్రీ, మళ్ళీ Appam blood curry, mutton blood ఉంటుంది కదా ఆ కర్రీ, ప్లస్ Appam చికెన్ కర్రీ, ఇవి మూడే వచ్చి 750 పడింది. ఓకే, రీజనబుల్లో కాదో మీరే చెప్పాలి. ఇక్కడ ఆపం మటుకు 3 టైప్స్ ఉన్నాయి. ఒకటి Plain appam, ఒకటి కారం ఆపము, ఒకటి Egg appam. ఆపంకి ఇక్కడ ఫేమస్, క్యూలో ఉంటున్నారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇక్కడ టేస్ట్ చేశారు? టేస్ట్ చేసింటే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే వరత్తో కాదో కూడా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. జెన్యూన్గా మన వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay bye friends.